హరహర మహాదేవ శంభో శంకర. శివరాత్రి సందర్భంగా గత పదహైదు రోజులుగా మహిళలచే మట్టితో లక్ష శివలింగాలు తయారు చేస్తున్న దృశ్యమాలిక మన EVR devotional channel అక్కడికి వెళ్ళి బృందం ఈ చిత్రీకరణ ఎలా జరుగుతుంది, ఈ కార్యక్రమంపై మహిళలు ఆసక్తికరమైన పదజాలంతో ఈ కార్యక్రమం చూ తీస్తున్నాం. అంతేవిధంగా మొట్టమొదటిసారిగా మన అనంతపూర్లో లక్ష లింగాలు తయారు చేయడం మా శివబాల యోగ ఆశ్రమం వారికే చెల్లుబడుతుంది. ఎందుకంటే భక్తి భావనతో మున్ముందు మంచి కార్యక్రమాలు చేపడతామని ఆ కమిటీ యాజమాన్యం తెలియపరుస్తున్నారు.
మరి మరి కోరుతున్నాం. అదేవిధంగా దీనికి సంబంధించిన కరపత్రాలన్నీ తీసుకుని రావడం జరిగింది. మా కార్యకర్తలు ఇప్పుడు మీ యొక్క టేబుల్ దగ్గరికి వచ్చేసి ప్రతి ఒక్కరు కూడాను కరపత్రం ఇస్తాము. ఆ కరపత్రాన్ని మీరు ఫోటో తీసి వాట్సాప్లో కానీ, స్టేటస్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ప్రతి ఒక్కరు కూడాను దాన్ని సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ మీరు చేయాల్సిన విధంగా మరి మరి కోరుచున్నాం. అదేవిధంగా.
శివాయ. ఓం నమ శివాయ. మాది శివబాలయోగి ఆశ్రమం బెంగళూరు రోడ్లో ఉంది. ఇక్కడ శివరాత్రికి గాను కోటి లక్ష లింగార్చన పూజ సంకల్పించినాము. నూట ఎనిమిది దంపతులకి గాను ఒక్కొక్క దంపతులకి వెయ్యిన్ని ఎనిమిది లింగాలు ఇస్తాము. అది బిల్వ వృక్షం కింద ఒక బిల్వ వృక్షం కూడా ఇస్తాము. ఆ బిల్వ వృక్షం కింద వెయ్యిన్ని ఎనిమిది లింగాలు పూజ చేయిస్తాము. అది మీకు వినాయకునికి గరికనే ఇస్తాము. తర్వాత లింగాలకు బిల్వం ఇస్తాము. పూజా సామాగ్రి మొత్తం మేమే సమకూరుస్తాము. పసుపు, కుంకుమ, అక్షంతలు, విభూది, భస్మము, పూలు, గరిక, బిల్వము, టెంకాయి, మూడు ప్రసాదాలు అన్నీ మేమే ఇస్తాము. అది ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం రెండు గంటలకు విత్ భోజనాలతో అయిపోతుంది. మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు, శివరాత్రి రోజు మేము భోజనాలు చేయము అని. భోజనాలు కాదు, రవ్వతో చేపిస్తాం మీకు భోజనము. అది భోజనం చేసుకొని మీరు వెళ్ళొచ్చు. ఎందుకు ప్రొద్దున చేస్తున్నాము అంటే సాయంత్రం అందరికీ లక్ష లింగాల దర్శనం ఇవ్వాలనేదే మా గుడి కాన్సెప్ట్. ఎందుకంటే అందరూ ఐదు ఐదు గుళ్ళు ఐదు లింగాలు చూడల్లా, ఏడు లింగాలు చూడల్లా, తొమ్మిది లింగాలు చూడల్లా అని అనుకుంటా అంటారు. లేకుంటే కర్ణాటకకి వెళ్ళి కోటి కోటి లింగాలు చూసేదానికి పోవాలనుకుంటారు. ఈ శివరాత్రికి సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు లక్ష లింగాలు ఒకే చోట దర్శనం. మనం గుళ్ళో ఒక లింగానికి అభిషేకం చేస్తేనే ఎంతో పవర్ ఉంటుంది. లక్ష లింగాలు ఒకటే చోటు ఉందంటే ఎంత పవర్ ఉంటుందో, ఎంత వైబ్రేషన్ ఉంటుందో మీరే ఆలోచించవచ్చు. అంతేకాకుండా ఈ లింగము తయారు చేయడానికి మేము ఊరికనే మట్టి వాడుతున్నాము, ఏదో వస్తున్నారు చేస్తున్నారు అనుకోకండి. ఆ మట్టి పూజ ఎప్పుడు నిర్వహించామంటే ఇరవై భోగి పండుగ సోమవారము ఆరుద్ర నక్షత్రం రోజు విశేషమైన రోజు మన్నుకి పూజ చేసినాము. ఆ మన్నుకి సుగంధ ద్రవ్యాలు ఇరవై ఎనిమిది రకాల సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, భస్మము. ఆ రోజు శివయ్యకి ఏదైతే పంచామృత చే అభిషేకం చేశామో ఆ పంచామృతము, గంగ, తర్వాత మనో మానస సరోవరం నుంచి నీళ్లు, ఐదారు చోట్ల నుంచి గంగా, గోదావరి అక్కడంతా నీళ్లు తెప్పించి ఆ నీళ్ళన్నీ కలిపి పూజ చేసిన తర్వాత ఆ మట్టిని ప్రతి దినము కలుపుతూ చాలా శ్రేష్టంగా పూజ చేస్తున్నాము. మాకి మహిళలు ఎంతో మంది, చెప్పలేనంత మంది మహిళలు చాలా సహకరించి మాతో పాటు ఉండి చాలా లింగాలు తయారు చేయడం అయినది. ఈ రోజుతో లింగాలు చేయడం ముగిస్తుంది. మీరు పూజకు ఈ పూజ అనేది చాలా విశిష్టమైన పూజ. పదహారు సోమవారాలు చూసింటారు, లింగాలు పూజ చేసింటారు. వెయ్యిన్ని ఎనిమిది లింగాల పూజ మనకి ఈ సంకల్పం అనంతపురం జిల్లాలోనే ఎక్కడా ఎవరు చెయ్యనటువంటిది ఈ పూజ. ఈ పూజ అవకాశాన్ని పోగొట్టుకోకండి, చాలా మంచి అవకాశము. అందరికీ మహిళలకి ధన్యవాదములు.
శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీ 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 శివబాలయోగి మహారాజ్ ఆశ్రమం, అనంతేశ్వర అనంతేశ్వరి దేవాలయం, బెంగళూరు రోడ్డు, అనంతపురం. ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ఉదయము తొమ్మిది గంటలకు సహస్రలింగార్చన అనే పూజా కార్యక్రమం చేయ చేయుట జరుగుతున్నది. దీనిని ఎంతో వేదోత్తమంగా శాస్త్రోత్తమంగా జరుగుతున్న జరుపుటకు మేము మా కమిటీ సభ్యులము అందరము నిర్ణయించుకున్నాము. కావున ఈ పూజకు సహస్రలింగమును తయారు చేయుటకు మేమే స్వయంగా చేతులతో తయారు చేయుటకు స్వీకరించుకున్నాము. దీనికి గాను మహిళలు అందరూ అనంతపురంలో ఉన్న మహిళలందరూ మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదములు. ఈ పూజను ప్రతి ఒక్క మహిళలు సద్వినియోగం చేయవలసిందిగా మా అనంతపురం శివబాలయోగి ఆశ్రమం తరపున ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. ఈ పూజ ఎక్కడా కూడా జరగలేదు, ఇంతవరకు వినలేదు, మనము కనలేదు. దీనిని కావు దీని చాలా పండితులతో దీనిని మనము ఎంతో శాస్త్రోత్తమంగా జరుపుకున్నట్టుకు ఎంతో ఆనందించాలి. దీనిని పూజకే అని కాకుండా ప్రతి ఒక్క మహిళలు అనంతపురం నందు ఉండే పౌరులందరూ దీనిని తిలకించుటకు వినుటకు కూడా వచ్చు వస్తే చాలా వాళ్లకు జన్మ తరించ తరించుతు తరించుతున్నది. కావున ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు పూజకు కార్యక్రమానికి వచ్చి స్వామివారి అనుగ్రహంను పొందుటకు ప్రాప్తులవుతారని కోరుచున్నాము. ధన్యవాదములు.
ఓం నమ శివాయ. ఈ లింగాలు చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ఈ సంఘం తరపున అందరికీ నమస్కారము. చాలా మాకు అదృష్టము, ఎంతో ఎంత పుణ్యం చేసింటే మాకు ఈ లింగాలు చేసే అవకాశం మాకు లభించింది. మాకు చాలా అదృష్టం, చాలా సంతోషంగా కూడా ఉంది.
లక్షలింగాల యజ్ఞానికి మేము ఇక్కడ సమిధులుగా వాడబడిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చేదోడుగా వాడనిచ్చిన ఆఫీసు వాళ్ళందరికీ, ఇక్కడ తయారు చేసేకి వచ్చిన మహిళలందరికీ శతకోటి వందనాలు. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఎప్పుడూ ఇలాంటి పని కూడా చేయలేదు మేము. దేవుని కోసము ఫస్ట్ టైం చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. బాగా చేసాము. Thank you so much.
Anantapuram Shri Shivabalayogi ఆశ్రమంలో వెయ్యిన్ని నూట ఎనిమిది సహస్రలింగాల పూజ జరుగుతున్నందున మట్టి తెప్పించి దాంట్లో పూజా ద్రవ్యాలు, తీర్థము రామేశ్వరం, కాశీ, మానసరోవరం నుంచి తెప్పించి ఆ మన్నుని కలిపి రోజు ఇట్లా లింగాలు చేస్తున్నాము. లింగాలు చేసిన దానికి అందరూ వచ్చి చాలా సహకరించారు మాకు గాను. పూజా సామాగ్రి ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి రోజున లింగాల పూజ జరుగుతుంది. నూట ఎనిమిది దంపతులతో అన్ని పూజా సామాగ్రి, పంచామృతము, గరిక, బిల్వము అన్నీ ఇస్తారు. కాబట్టి అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. ఓం నమ శివాయ.
ఈ పూజ వెయ్యి ఎనిమిది దంపతులకే కాదు, ఎవరైనా కానీ అవకాశం ఉండేవాళ్ళు పాల్గొనొచ్చు. ఈ అనంతపురం జిల్లాలో ఎవరైనా కానీ పూజకు వచ్చి సంతోషంగా పాల్గొని ఈ శివబాలయ్య గుడి వాళ్ళు మనకి మంచి అవకాశం ఇస్తున్నారు, మిస్ కావద్దండి. అందరూ వచ్చి ఇరవై ఆరో తారీఖు పూజలో పాల్గొనొచ్చు. ఓం నమః.
నేను ఐదు రోజులు వచ్చినాను సేవకి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన గుడి మెంబర్స్ అందరికీ చాలా చాలా thanks. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇన్ని ఇన్ని రోజులు ఐదు రోజులు వచ్చినందుకే ఆనందంగా ఉంది. వాళ్ళు ఇంకా ఎంత ఆనందపడి ఉంటారో, ఫుల్ అన్ని డేస్కి వచ్చిన వాళ్ళు, అన్ని రోజులు వచ్చిన వాళ్ళు ఇంకా ఎంత ఆనందంగా ఉంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎట్లా అట్లే కైలాసంలో ఉన్నట్టు ఉంది, కైలాసంలో ఉన్నట్టుగా భావిస్తున్నాను నేను. చాలా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. పూజలో ఇంకా ఆ రోజు శివరాత్రి రోజు వచ్చి పూజలో పాల్గొని ఆ రోజు కూడా సేవ చేయాలని నాకు చాలా చాలా అనిపిస్తుంది.
శివాయ. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ లింగాలు చేసిన వాళ్ళందరికీ కోటి దండాలు. ఎంతో పవిత్రంగా ఎంతో శ్రద్ధగా ఈ లింగాలు చేస్తున్నారు. అందరికీ కోటి దండాలు.
కమిటీ తరఫున మేము ఇప్పుడు వచ్చినాము. శివలింగాలు చేస్తున్నారని చాలా ఇంట్రెస్ట్తో వచ్చి ఈ రోజు లాస్ట్ అంటే ఈ రోజు వచ్చినాము. మా గ్రూప్ ఫిఫ్టీన్ డేస్ నుంచి జరుగుతున్నాయి, కానీ వచ్చేవాళ్ళు వచ్చినారు, కుదురుకోకుండా ఈ రోజు లాస్ట్ అని వచ్చేసినాము. చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉంది మా అందరికీను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ టెంపుల్ తరఫున అందరికీ ధన్యవాదములు.
శివాయ. మాకు ఈ లింగాలు తయారు చేసే అవకాశం ఇచ్చిన శివబాలయోగి ఆశ్రమం వాళ్లకు ధన్యవాదాలు. మేము చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా స్వామివారికి భక్తితో మా సేవను తెలియజేసుకుంటున్నాము.
స్వామివారి సేవలు చేసుకోవడానికి చాలా అదృష్టం ఉండాలి. ఎంతో పుణ్యం చేస్తున్నాం. మేము మాకు ఈ అదృష్టం కలిగించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం
చాలా చాలా సంతోషంగా ఉంది. మేము అసలు వస్తాం అనుకోలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చినాము. చాలా ఆనందంగా ఉంది. స్వామి సేవ చేసుకోవడానికి ఎంతో అదృష్టం ఉండాలి.
ఎన్ని రోజులుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు?
త్రీ డేస్ నుంచి చేస్తున్నాము.
మూడు రోజుల నుంచి మీరు చేస్తున్నారు. మీకేమో బాగా సాటిస్ఫాక్షన్ అయింది.
చాలా సంతోషంగా ఉంది, చెప్తున్నాం కదండి.
ఓకే. ఈ కార్యక్రమం మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు. చాలా మంచి కార్యక్రమం.
ఇది ఎన్ని ఇది ఎన్ని రోజులుగా మీరు వచ్చి చేస్తున్నారు?
మేము వచ్చి రెండు రోజులు నిన్నటి నుండి వచ్చినాము.
నిన్నటి నుంచి వస్తున్నారు.
ఈరోజు
మీకు చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడైనా చేశారా ఇలా కార్యక్రమాలు?
లేదండి, ఇదే మొదటిసారి, అందుకనే చాలా సంతోషంగా ఉంది.
మొట్టమొదటిసారిగా ఇక్కడే. ఓకే. మీరు ఎన్ని రోజులుగా చేస్తున్నారు?
నేను ఫస్ట్ టైము నాకు ఈ అవకాశము నాకు తెలియకోకుండా అక్కడ అక్క వచ్చేసి ఇక్కడ ఇట్లా జ- ఇట్లా జరుగుతుంది అని చెప్పేసింది. అనుకోకుండా ఈ అనుగ్రహం ఇచ్చినందుకు శివుడు చాలా నాకు హ్యాపీగా ఉంది.
చాలా సంతోషం.
EVR వాళ్ళకు మేము చెప్పేది ఏమంటే, నేను రెండు సార్లు వచ్చినాను. నాకు ఎనభై ఒకటి ఏజ్ అయినా కానీ దూరం నుంచి వచ్చి చెయ్యాల అనేసి దేవుని ఇది లో పాల్గొనాలా, నా చెయ్యి కూడా ఒకటి ఉండాలా లింగంలో నేను చేసినట్లు అనేసి వచ్చి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఓ నమో శివయ హరం హర ఓ నమ శివయ. శంభో శంకర కైలాసవాసుడా, శంభో శంకరుడా కైలాసవాసురా, ఓ హర శంకర ఫణిధర ఓం హర శంకర. నీలకంఠ శూలధార గౌరీ మహేశ్వర, పాలనేత్ర త్రిపురహారి గౌరీ శివశంకర, ఓం హర శంకర హరం హర ఓం హర శంకర.
ఓం హర శంకర శివ శివ ఓం హర శంకర హర హర ఓం హర శంకర మురహర పనిధర శివ శివ హరుం హర నటరాజ శివ శంకర ఓం హర శంకర శివ హర ఓం హర శంకర హర హర శంకర శివ శివ శంకర శంభో శంకర కైలాసవాస హర హర శంకర శివ శివ శంకర శంభో శంకర నటన శివ ఓం హర శంకర. ఓం హర హర మహాదేవ శంభో శంకర. మన అనంతపూర్ బెంగళూరు రోడ్ హైవే నందు శివబాలయోగి ఆశ్రమం నందు మహిళలచే మట్టి కార్యక్రమాలతో భాగంగా మట్టి ప్రమిదలు వినాయకులు ఎలా తయారు చేస్తారో అదేవిధంగా మట్టితో సుగంధ ద్రవ్యాలు కలుపుతూ శివలింగాలు లక్ష శివలింగాలు తయారు చేయుట మొట్టమొదటిసారిగా మన అనంతపూర్లో ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరో తారీఖు శివరాత్రి సందర్భంగా భక్తాదులకు ప్రతి ఒక్కరికి పూజా కార్యక్రమాలకి అనుకూలంగా ఈ శివలింగాలు చిన్నదిగా తయారు చేస్తున్నారు. ఎంత భక్తి శ్రద్ధలతో మహిళలు ఏదైనా మహిళలు అనుకుంటే సాధించలేంది ఏదీ లేదు అనే కార్యక్రమం ఇది. మొట్టమొదటిగా సాక్షాత్తు శివయ్య శివలింగేశ్వర మహాదేవ శివశంభో శంకర అంటూ స్వామివారిని తలుచుకుంటూ శివ శివ అరహర మహదేవ మహదేవ శివదేవ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులతో వచ్చి ఈ మట్టి శివలింగాలు తయారు చేయుట ఆ కమిటీ వారైతేనేమి, ఇక్కడ వచ్చిన మహిళ అయితే ఏమి, వారి అనుభూతి మాటల్లో చెప్పలేక ఎంత అద్భుతంగా చేస్తున్నారో ఇది కూడా మన అనంతపూర్కే గర్వకారణంగా నిలుస్తుందని తెలియజేస్తున్నాను. మనది EVR devotional channel అండి, యూట్యూబ్ ఛానల్ మనది కొత్తది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేసి ప్రతి ఒక్కరికి ముందు ముందు ఈ కొత్త కార్యక్రమాలు చేపడతామండి. దయచేసి మీరు మా ఛానల్ని మీ ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. హరహర మహాదేవ శంభో శంకర.
శివ శివ శంకరాయ శివ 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 శంకరా శివ ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ శివ ఓం శివ ఓం శివ శివ ఓం హర ఓం శివ శివ శంకరాయ శివ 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 శంకర హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ హర ఓం నమ శివాయ హర ఓం హర ఓం హర హర ఓం హర ఓం శివ శివ శంకరాయ శివ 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 శంకరా. డమ డమ డమరు బజే హర హర గణ గణ ఘంటా బజే డమ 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 డమరు బజే గణ గణ ఘంటా బజే హర భోలేనాథ్ శంభో హర హర కాశీనాథ్ శంభో హరే భోలేనాథ్ శంభో హర కాశీనాథ్ శంభో శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శంభో మహాదేవా శంకర శివ శంకర శివ శివ శంకర శివ శంభో మహాదేవా హర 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 ఓం హర ఓం శివ ఓం శివ ఓం శివ ఓం హర ఓం హర ఓం శివ ఓం శంకర శివ శివ శంకర శివ శంభో మహాదేవా డమ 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 డమరే భజురే హరురే శివరే నచోరే.
అందరికీ కూడాను మా యొక్క శివరాం ట్రస్ట్ తరఫున కూడాను వారు కూడాను ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క నాలుగు వేల నూట పదహారు లక్ష లింగ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వాళ్ళ మహిళలందరూ కూడాను ఒక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. అందరూ సాంప్రదాయ దుస్తులతో వస్తారు కాబట్టి మగవాళ్ళు పంచ ధరిస్తారు, ఆడవాళ్ళు అందరూ కూడాను రెడ్ శారీ కట్టుకుని రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ కూడాను ఈ యొక్క లక్షలింగార్చన కార్యక్రమంలో పాల్గొనేటువంటి మహిళలు అందరూ కూడాను ఎర్ర చీర కట్టుకుని వచ్చేదానికి అందరూ ప్రయత్నించి ఆ రోజు తప్పకుండా ఎర్ర చీరను మగవాళ్ళు పంచసలతో రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. అదేవిధంగా ఇక్కడ కరపత్రాలు అన్నీ వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ కరపత్రాన్ని, ఆ పాంప్లెట్ను తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఆ పాంప్లెట్ ఒకసారి ఫోటో తీసుకొని మీరు మీ యొక్క వాట్సాప్లో కానీ, స్టేటస్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ.